తెలుగు జాతి పౌరుషానికి ప్రతీక, రాజసానికి నిలువుటద్దం. పనిలో పోటీలో అమేయ శక్తి సామర్థ్యం ఒంగోలు గిత్త సొంతం. ఆంధ్ర రాష్ట్ర ఖ్యాతిని ప్రపంచానికి చాటిన వృషభరాజం ప్రస్తుతం కనుమరుగవుతోందనే చెప్పాలి. నిర్వహణ ఖర్చు భారం కావటం వల్ల చిన్న రైతులు మేపలేకపోతున్నారు. అయితే ఒంగోలు జాతి ఎడ్లపై మక్కువ, ఆర్థిక స్తోమత కలిగిన కొందరు రైతులు మాత్రం ఇష్టంగా పోషిస్తున్నారు. 10 మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు. కృష్ణా జిల్లా వీరవల్లికి చెందిన రాజీవ్ ప్రత్యేకంగా ఒంగోలు జాతి ఎడ్ల పోషణ కేంద్రం ఏర్పాటు చేసి జాతిని అభివృద్ధి చేస్తున్నారు.
తెలుగు జాతి పశు సంపద విశిష్టతను ఖండాంతరాలకు చాటిన కీర్తి ఒంగోలు గిత్తలదే. అయితే వీటి నిర్వహణ భారంగా మారటం వల్ల సామాన్య రైతులు ఈ జాతి ఎద్దులను పోషించలేకపోతున్నారు. ఒంగోలు జాతిపై మక్కువ ఉన్న రైతులు మాత్రం భారమైనా సరే ఎద్దుల వృద్ధికి కృషి చేస్తున్నారు. అలా ఒంగోలు జాతి ఎడ్ల పోషణతో సుపరిచితులుగా మారారు కృష్ణా జిల్లాకు చెందిన రైతు చిలకపాటి రాజీవ్. లండన్లో ఎంఎస్ పూర్తి చేసిన రాజీవ్ ఒంగోలు జాతి ఎడ్లపై ఉన్న ఇష్టంతో సాఫ్ట్వేరు కొలువును వదిలి సొంతూరు వచ్చి 7 ఏళ్ల క్రితం ముర్రా జాతి గేదెలతో డైరీ పెట్టారు. అనంతరం సెమన్ కేంద్రాన్ని ప్రారంభించి మేలుజాతి పశువుల వీర్యాన్ని రైతులకు అందిస్తున్నారు. గత 4 ఏళ్లుగా ఒంగోలు జాతి పశువులను పోషిస్తూ బరువు లాగడంపై ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. 3 నెలల క్రితం గన్నవరం మండలం కేసరపల్లిలో నిర్వహించిన జాతీయ స్థాయి ఎడ్ల ప్రదర్శన పోటీలో పాల్గొని సత్తా చాటారు.
నాకు చిన్నప్పటి నుంచి ఒంగోలు జాతి పశువులన్నా కానీ పాడి పశువులన్నా కానీ చాలా ఇంట్రెస్ట్. ఒంగోలు జాతి ఎద్దుల్ని మేపాలని కోరికగా ఉండేది. నేను 5 సంవత్సరాల క్రితం లండన్ నుంచి వెనక్కి వచ్చాక ఈ ఒంగోలు జాతి ఎద్దుల మేపుతో మొదలుపెట్టినాను. లాస్ట్ ఇయర్ 29 లక్షలకు జతను అమ్మాను. తర్వాత ఈ జతను తయారు చేసాం. ఇప్పుడు ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగంలో ఈ జత ఫస్ట్ కొడుతూ వచ్చినాయి. ఇంట్రెస్ట్ కొద్దీ ఈ ఒంగోలు జాతి ఎద్దుల మేపుతో ఒక డైరీ, సెమన్ బ్యాంక్ ని కూడా స్థాపించడం జరిగింది. ఫారిన్ లో ఉద్యోగం చేస్తే డబ్బులు అయితే సంపాదించగలం, కానీ ఇక్కడ మన సొంత ఊర్లో ఈ వ్యవసాయం, ఈ ఒంగోలు జాతి సంరక్షణ, ఈ ఆనందమే వేరుగా ఉంటది. దాని గురించి నేను వెనక్కి వచ్చి ఈ ఒంగోలు జాతి గిత్తలు అంతరించిపోకుండా వీటిని జాగ్రత్తగా అభివృద్ధి చేయడం కోసం సెమన్ బ్యాంక్ అలాగే ఈ ఎడ్ల పందాల్లో పాల్గొంటున్నాం.
అంతరించిపోయే దశకు చేరిన ఒంగోలు జాతి ఇంకా నిలిచి ఉందంటే రాజీవ్ లాంటి పోషకుల ఆదరణే కారణం. ఎడ్ల పోషణ తలకి మించిన భారమైనా వాటిపై ఉన్న మమకారంతో ఉనికిని కాపాడుతున్నారు. ఒక్కో గిత్తకి మేతకే రోజుకు 1000 రూపాయల వరకు ఖర్చవుతున్నా ఏటా నిర్వహించే ఒంగోలు జాతి ఎద్దుల పోటీలు ఇచ్చే ఉత్సాహంతో పోషిస్తున్నట్లు రాజీవ్ చెబుతున్నారు.
4 సంవత్సరాల క్రితం ఓ జతను మేపాను. అవి అప్పట్లో ఫస్ట్ వస్తూ ఉండేవి. అవి ఇంచుమించు ఒక 10-15 చోట్ల ఆరుపళ్ళు విభాగంలోనూ కేటగిరీ విభాగంలోనూ ఫస్ట్ కొట్టినాయి. తర్వాత లాస్ట్ ఇయర్ ఈ జతని కొనుక్కొచ్చాను. లాస్ట్ ఇయర్ అంతా ట్రైనింగ్ ఇచ్చి ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొన్నాం. ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనటం మొదలు పెట్టాక మొత్తం 7 చోట్ల పార్టిసిపేట్ చేశాం. దీంట్లో 7 చోట్ల కూడాను ప్రథమ బహుమతి కైవసం చేసుకున్నాయి. విజయాలు సాధిస్తుంటే చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. ఈ ఒంగోలు జాతి ఎద్దులు మేపటానికి రోజుకి 1000 రూపాయల పైన ఖర్చు అవుతూ ఉంటది. అయినా కూడా ఈ విజయాలు సాధిస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటది.
ఒంగోలు జాతి అభివృద్ధికి తోడ్పడుతున్న రాజీవ్ను గ్రామస్తులు, స్నేహితులు అభినందిస్తున్నారు. గతంలో వీరవల్లి గ్రామానికి ఎడ్ల ప్రదర్శన పోటీల్లో ప్రత్యేకమైన స్థానం ఉండేదని, ప్రస్తుతం రాజీవ్ పోషిస్తున్న ఎద్దుల వల్ల తమ ఊరి పేరు మళ్లీ రాష్ట్రమంతటా మారుమ్రోగుతోందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ పశు పోషణ బాగా చేయలేని రోజుల్లో కూడా మన ఒంగోలు జాతి ఉండాలి, దీన్ని నిలపాలి, ఉభయ రాష్ట్రాల్లో నా పేరు ఉండాలి అనే తపనతో తోలేవాళ్ళని కూడా మంచి షెట్టుగా పశువుల డాక్టర్ని అరేంజ్ చేసుకుని ఎప్పటికప్పుడు పశు పోషణ చేసుకుంటూ దున్నపోతులు కానీ, గేదెలు కానీ, వివిధ రకాలైన కోళ్లు కానీ అన్ని రకాల సరదాలు తీర్చుకుంటున్నాడు. ముఖ్యంగా ఈ ఒంగోలు జాతి మీద మక్కువ, ఎక్కడికి వెళ్ళినా పందాలు నాదేని ధీమాతో ఈ సంవత్సరం 7 పందాలు ఏకదాటిగా నెగ్గుకొచ్చాడు. గతంలో ఈ గ్రామానికి ఎడ్డ పందాల్లో మంచి చరిత్ర ఉంది. మా గ్రామం పేరు నిలబెడుతూ వస్తున్నాడు ఈ కుర్రాడు.
వృషభ రాజాల కోసం రాజీవ్ ఓ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అన్ని వసతులతో షెడ్డు నిర్మించారు. పశువుల ఆరోగ్యం కోసం ప్రత్యేకంగా వైద్యుని నియమించారు. వాటి నిర్వహణకు నలుగురు పర్యవేక్షకులను ఏర్పాటు చేశారు. వీరు పశువులను తమ పిల్లల్లా కంటికి రెప్పలా పెంచుతూ వాటి ద్వారా ఉపాధి పొందుతున్నామని హర్షిస్తున్నారు.
పశువులకు సేవ చేయాలి అనేది చిన్నప్పటి నుండే ఆయన మనసులో గట్టిగా నాటుకుపోయింది. ఈ గిత్తను వ్యవసాయం చేసే గిత్త బాగా సైజు బాగా కనపడింది. ఇది అరకదున్నేది, బండలాగే గిత్త కాదు. కానీ ఇది ఫ్యూచర్ ఉంది అని మాకు ఎందుకు అనిపించింది. 2 లక్షలు పెట్టి కొనుక్కొచ్చాము ఒక సంవత్సరం క్రితం. అయితే చాలా మంది దీనిలో నిపుణులు గిత్త పనిచేయదు, పనికిరాదన్నారు. కానీ మా ఇద్దరికి ఎందుకో ఇది తోలుతుంది అనే నమ్మకము బాగా బలంగా ఉండింది. రాయలసీమలో పాలపల్లెల్లో సుమారు 50 నుంచి 60 పందాల్లో ఫస్ట్ ప్లేస్ సాధించింది ఈ గిత్త. దాన్ని తీసుకొచ్చి జత చేశాము. ఈ రెండింటిని కలిపి సుమారు ఒక 10 నెలల పాటు ట్రైనింగ్ ఇచ్చాము. రాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీల్లో పాల్గొన్నాము ఫస్ట్ సారిగా. మేము గతంలో 29 లక్షలకు అమ్మిన ఎడ్ల జతను అప్పటి వరకు వాటిని బీట్ చేసిన స్కోరు ఉన్న గిత్తలో ఇంతవరకు కనిపించలేదు. కానీ ఇవి వాటికంటే కూడా 300 అడుగులు అధికంగా లాగి మొదటి స్థానం సాధించాయి.
మా పిల్లలను చూసుకున్నట్టు చూసుకుంటాము. పొలంలో పెడతాము, పొద్దున్నే ట్రైనింగ్ ఇస్తాము. రోజుకి 2 పూటలు కడగాలి ఎద్దుల్ని. సరదాగా చేస్తున్నాము. మా ఓనర్ గారికి ఖుషి ఉంది, ఆయన ఖుషితో పాటు మేము ఖుషి చేస్తున్నాము. మమ్మల్ని ఇంకా ఖుషి చేస్తున్నాయి. అవి కూడా మేము మా పిల్లల్ని అయితే చూసుకుంటామో లేదో తెలియని టయానికి ఆ టయానికి టైం వీటిని మేము అంత బాగా చూసుకుంటాము. మా ఓనర్ గారికి ఆయన పిల్లల మీద ఉందో లేదో మాకు తెలియదు, కానీ వీటిని అంత మంచిగా చూసుకుంటాడు. మమ్మల్ని 10 మందిని బతికిస్తుండ్రు. మేము ఎంత ఆరాటం పడి వాటి మీద నమ్మకంతో బతుకుతున్నామో మాకు అంత బోబెట్టి ముందుకు తీసుకెళ్తున్నాం మమ్మల్ని.
ఆంధ్రుల ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టిన ఒంగోలు గిత్తలను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిది. ఎడ్ల నిర్వహణ విషయంలో ప్రభుత్వం కొంత సాయమందిస్తే సామాన్య రైతులు సైతం ఒంగోలు జాతిని పోషించే అవకాశం లేకపోలేదు.